హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరొక చిన్న టాపిక్ మన పిల్లలందరి కోసం మీ ముందుకు తెచ్చాను. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఈరోజు టాపిక్ వచ్చేసి పిల్లల్లో డయాబెటీస్. పిల్లల్లో డయాబెటిక్ అనేది ఎందువల్ల వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. పిల్లల్లో డయాబెటిక్ అనేది తరచుగా కనిపించే సా సమస్య, కానీ ఇది చాలా ముఖ్యమైనది. దీనిలో రెండు రకాలు ఉండవచ్చు, type one, type two. Type one diabetes. Type one డయాబెటీస్లో పిల్లల్లో ఎక్కువగా కనిపించేది. ఇది ఆటో ఇమ్యూనైజ్ వ్యాధి, ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. డయాబెటిక్ టూ ఎక్కువగా పెద్దవారిలో కనిపించేది, కానీ చిన్న వయసులో కూడా రావచ్చు, ముఖ్యంగా అధిక బరువు, జీర్ణశైలి కారణంగా. పిల్లల్లో డయాబెటిక్ లక్షణాలు: తరచుగా మూత్రానికి వెళ్ళడం, అంటే పిల్లలు ప్రతి ఫ్రీక్వెంట్లీ యూరినేషన్, అంటే అస్తమాను యూరిన్కి వెళ్తూ ఉండడం. తీవ్రమైన దాహం, ఎగ్జైటివ్ థ్రస్ట్, అధిక ఆకలి, ఇంక్రీజ్డ్ హంగరీ, బరువు తగ్గడం, అన్ఎక్స్పెక్టెడ్ వెయిట్ లాస్, దుర్వాసనగల ఊపిరి, ఫ్రూటీ స్మెల్లింగ్ బ్రీత్, చర్మ సంకరణ, గాయం త్వరగా మానకపోవడం, అలసట, నీరసత, చెమటలు, తలనొప్పి, దృష్టి మబ్బుగా మారడం, మూర్ఛ, గందరగోళం. పిల్లల్లో డయాబెటిక్ రావడానికి గల కారణాలు. పిల్లల్లో డయాబెటిక్ ఎందువల్ల వస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. జన్యుపరంగా, అంటే ఇంట్లో వారసత్వం అంటారు కదా, అలా కూడా రావచ్చు. ఆటో ఇమ్యూన్ రోగాలు, అధిక బరువు, అధికంగా బరువు ఉండడం వల్ల కూడా పిల్లల్లో డయాబెటిక్ అనేది ఎక్కువగా వస్తుంది. వ్యాయామం లేకపోవడం. టైప్ టూ డయాబెటిక్ అది. దీనికి గల చికిత్స నిర్వహణ అనేది ఇప్పుడు చూద్దాం. Type one diabetic insulin injection తప్పనిసరి. టైప్ టూ డయాబెటిక్ ఆహార నియంత్రణ, వ్యాయామం, కొన్ని సందర్భాల్లో మందులు. అంటే టైప్ వన్కి ఇన్సులిన్ ఇంజెక్షన్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. అదే టైప్ టూ డయాబెటిక్ అయితే కొన్ని ఆహార అలవాట్లు మార్చుకోవడం వల్ల కానీ, వ్యాయామాల వల్ల కానీ మనం తగ్గించుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో మందులు వాడడం.
పిల్లల్లో పై లక్షణాలు కనిపిస్తే వెంటనే మీరు డాక్టర్ను సంప్రదించాలి. రక్తంలో చక్కెర స్థాయి, బ్లడ్ షుగర్ లెవెల్స్ పరీక్షించుకోవడం చాలా అవసరం. ఈ కారణాలు ఏమైనా ఉంటే పిల్లల్లో మన దగ్గరలో ఉన్న డాక్టర్ను సంప్రదించడం చాలా మంచిది. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you all.